కథాస్రవంతి.
నిరంతర కథా ప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ కర్తవ్యం. రచన కీర్తిశేషులు బెహరా వెంకట సుబ్బారావు. వినిపిస్తున్నది పప్పు భోగారావు. స్పీడ్గా పోతున్న కారు సడన్గా ఆగింది. కారును డ్రైవ్ చేస్తున్న వ్యక్తి విండో నుంచి వెనక్కి తిరిగి చూశాడు. అతని కనులు ఆనందంతో మెరిశాయి. కారుని రోడ్డు పక్కకి తీసి ఆపాడు. వెనకనే నెమ్మదిగా వస్తున్న ఆ వృద్ధునికి ఎదురుగా వెళ్ళాడు. ఆయనను సమీపించి నమ్రతగా నమస్కారం చేశాడు. నమస్కారం మాస్టారు. ఆ వృద్ధుడు అతన్ని పరీక్షగా చూస్తూ, ఎవరు బాబూ, జ్ఞాపకం రావడం లేదు. నేను మాస్టారు భాస్కరాన్ని వివరంగా చెప్పాడతను. ఆయన ఇంకా తెల్లబోయి చూస్తూ ఉంటే, మీరు ధర్మవరం హైస్కూల్ హెడ్ మాస్టర్గా ఉండేవారు కదా, మలేరియా ఇన్స్పెక్టర్ కృష్ణమూర్తి గారి అబ్బాయిని భాస్కరాన్ని వివరంగా చెప్పాడు. ఆ వృద్ధుని మొహంలో సంతోషం తొణికిసలాడింది. ఆప్యాయత పెల్లుబుకింది. భాస్కరానివా, చూసి చాలా సంవత్సరాలయ్యింది. క్షేమంగా ఉన్నావా? ఏం చేస్తున్నావు? ఎక్కడుంటున్నావు? నాన్నగారు అమ్మగారు కులాసాయేనా? కుశల ప్రశ్నలు వేశారు మాస్టారు. సుమారు 15 సంవత్సరాల తర్వాత ప్రయోజకుడైన తన విద్యార్థిని చూశాక ఆ అధ్యాపకునిలో ఆనందం, ఆ తర్వాత గర్వం పుట్టుకొచ్చాయి. తన జీవితాన్ని తీర్చిదిద్దిన మహోన్నత వ్యక్తిని చాలా కాలం తర్వాత అనుకోకుండా కలిసినందుకు, కృతజ్ఞతలు చెప్పుకునే అవకాశం కలిగినందుకు అమితానందం పొందాడు భాస్కర్. కానీ మరుక్షణంలోనే విచారగ్రస్తుడయ్యాడు. మాస్టార్ని పరీక్షగా చూశాడు. మాసిన గడ్డం, చిరుగుల చొక్కా, పంచె పై మీద కండువ మడతలు నలగకపోయినా చాలా మాసి ఉంది. చేతిలో ప్లాస్టిక్ సజ్జ, దానిలో తోటకూర, పచ్చిమిరపకాయలు. అంచె దశలో సుఖశాంతులు కరువైనట్లుగా కనుగొన్నాడు. ఆర్థికంగా అవస్థలు పడుతున్నట్లు అవగాహన చేసుకున్నాడు. దుర్భరంగా జీవితాన్ని గడుపుతున్నట్లు గ్రహించాడు. అయినా వారిలో ఆత్మవిశ్వాసం సన్నగిల్లలేదు. ఆ మొహంలో తేజస్సు తగ్గలేదు. ఎక్కడుంటున్నావు బాబూ? మాస్టారు పిలుపుతో భాస్కర్లోని పరధ్యానం పటాపంచలయ్యింది. ఇక్కడే ఉంటున్నా మాస్టారు. ఈ టౌన్కి ట్రాన్స్ఫర్ అయ్యి 6 నెలలు అయ్యింది. చాలా సంతోషం బాబూ. అడుగు వెయ్యబోయారు మాస్టారు. రండి మాస్టారు, మా ఇంటికి వెళదాం. మాస్టారు చేతుల్లోని సజ్జనందుకుని కారు వైపు నడిచాడు భాస్కర్. మాట్లాడడానికి మాస్టారికి అవకాశం ఇవ్వలేదు. నెమ్మదిగా కారును సమీపించారు మాస్టారు. అది కాదు బాబూ, మరోసారి వస్తా అన్నారు కారు వైపు చూస్తూ. లేదు మాస్టారు, ఇప్పుడే రావాలి. ఆ తర్వాత నేను స్వయంగా వచ్చి మీ ఇంటి వద్ద డ్రాప్ చేస్తా. ఇక్కడికి దగ్గరే నా నివాసం. ముందు డోరు తెరిచాడు భాస్కరం. మరేమీ అనలేకపోయారు మాస్టారు. కారు కదిలింది.
శివరామయ్య గారు ధర్మవరం హైస్కూల్ హెడ్ మాస్టర్గా ఉండేవారు. ఆ గ్రామంలో వారి ఇంటి ఎదురుగా ఉండే ఇంట్లోనే ఉండేవారు హెల్త్ ఇన్స్పెక్టర్ కృష్ణమూర్తి గారు. ఇద్దరికీ ఒకలాగే సంతానం. ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు. పిల్లలు కూడా ఒకే ఈడువారు. ఇద్దరివి మధ్యతరగతి కుటుంబాలు. మాస్టారి పెద్దబ్బాయితో పాటు భాస్కరం కూడా తన దగ్గరే ఫస్ట్ ఫారం నుంచి ఎస్ఎల్సి వరకు చదివాడు. భాస్కరం బహు తెలివైనవాడు. ఫస్ట్ ఫారం నుంచి పరీక్షల్లో ఫస్ట్ ర్యాంక్ సంపాదించుకునేవాడు. రెండో స్థానం రామానికి లభించేది. భాస్కరం తెలివితేటలకి, కుశాగ్ర బుద్ధికి మురిసిపోయేవారు మాస్టారు. ఎస్ఎల్సిలో అధిక మార్కులతో ఆ జిల్లాకే ప్రథముడిగా వచ్చాడు భాస్కర్. రామం, భాస్కర్ ఇద్దరూ కాలేజీలో జాయిన్ అయ్యారు కాకినాడలో. కాలేజీకి వెళ్తూ గురువుగారి ఆశీస్సులు పొందేందుకు మాస్టర్ ఇంటికి వెళ్ళాడు భాస్కరం. నా సర్వీసులో నీ అంత ప్రతిభావంతుడిని చూడలేదు భాస్కరం. ప్రజ్ఞకి ఎప్పుడూ గుర్తింపు లభిస్తుంది. ప్రతిభావంతుణ్ణి ఎవరూ కాదు పొమ్మనలేరు. వారి అంతరాత్మ అందుకు అంగీకరించదు కూడా. పెద్ద ఆఫీసర్ కావాలనేది నా ఆకాంక్ష, దీవించి పంపారు మాస్టారు. భాస్కరం కాలేజీలో జాయిన్ అయిన మరుసటి సంవత్సరం కృష్ణమూర్తి గారికి ప్రమోషన్ మీద అనంతపురం ట్రాన్స్ఫర్ కావడంతో ఆ కుటుంబం ఆ గ్రామం విడిచి వెళ్ళింది. 2 సంవత్సరాల పాటు భాస్కరం, రామం మధ్య ఉత్తర ప్రత్యుత్తరాలు జరుగుతుండేవి. ఆ తర్వాత ఆగిపోయాయి. రామం బీఈడి పాస్ అయ్యాడు. దగ్గరలోనే హైస్కూల్ టీచర్గా ఉద్యోగం లభించింది. మాస్టారికి ఆర్థికంగా కొంత వెసులుబాటు లభించింది. ఆ ఆనందం ఎంతో కాలం నిలవలేదు. విధి పగబూనింది. బస్సు యాక్సిడెంట్లో రామం మరణించాడు. మాస్టారు మానసికంగా కృంగిపోయారు. సర్వీసు 3 సంవత్సరాలుంది. ప్రావిడెంట్ ఫండ్ డబ్బుతో పెద్దమ్మాయికి పెళ్లి చేశారు. ఆ తర్వాత రిటైర్ అయ్యాక వచ్చిన డబ్బుతో రెండో అమ్మాయికి వివాహం జరిపించాలి. ఆఖరబ్బాయి శంకరంకి బీఈడీ పాస్ అయ్యి 3 సంవత్సరాలైనా కూడా ఉద్యోగం రాలేదు. రిటైర్ అయిన మాస్టార్కి సంసార యాతన తప్పలేదు. పట్టణంలో అయితే ప్రైవేటు చెప్పుకుని బతకొచ్చని ఒక స్నేహితుని సలహాతో విశాఖపట్నం చేరుకున్నారు 2 సంవత్సరాల క్రితం. తండ్రి కొడుకులిద్దరూ ట్యూషన్లు చెప్పుకుని కాలక్షేపం చేస్తున్నారు. 6 నెలల క్రితం తీవ్ర అస్వస్థతకు గురై తిరిగి కోలుకోలేకపోయారు. శారీరకంగా కూడా బాగా కృంగిపోయారు. అయినా తాపత్రయం తప్పలేదు. రేపటి మీద ఉన్న ఆశతో భారంగా రోజులు గడుపుతున్నారు. బజార్లో కూరలు కొనుక్కుని ఇంటికి వెళుతూ ఉంటే భాస్కరం కలిశాడు. కారు డ్రైవ్ చేస్తున్నా మాస్టారు గురించి ఆలోచించసాగాడు భాస్కరం. మాస్టారు పెద్దబ్బాయి రామం కూడా తెలివైనవాడు. తాను కూడా ఇంజనీరింగ్ చదువుతాను అనేవాడు. మరి రామం ఏం చేస్తున్నట్టు? తల్లిదండ్రులను ఆదుకోవడం లేదా? మాస్టారి జీవితం ఇంతటి దురవస్థకి ఎందుకు దిగజారింది? మరో అబ్బాయి ఉండాలి, అతనేం చేస్తున్నాడు? పిల్లల చేత నిర్లక్ష్యం చేయబడ్డారా? ఇంటికి వెళ్ళి వివరాలన్నీ తెలుసుకోవాలనుకున్నాడు. ఎవరి ఆలోచనలు వారివి. ఇద్దరూ మౌనంగా కూర్చున్నారు. కారు స్పీడ్గా పోతోంది.
డాబా గార్డెన్స్లో ఒక చిన్న సైజు బంగ్లా ముందు ఆగింది కారు. హారన్ కొట్టాడు భాస్కరం. పనికుర్రాడొచ్చి గేటు తీశాడు. డోరు తెరిచి దిగండి మాస్టారు అన్నాడు. తాను కలగనడం లేదు కదా అనుకున్నారాయన. రండి మాస్టారు మరోసారి పిలవడంతో కారు దిగారు. మంత్రముగ్ధునిలా అతన్ని అనుసరించారు. ముందు ద్వారం పక్కన తగిలించి ఉన్న బోర్డుని చూసి టక్కున ఆగిపోయారు. మరోసారి చదివి ఆనందభరితులయ్యారు. M Bhaskar Rao, BE, manager and chief engineer, Usha shipping corporation and Usha engineering corporation. దయచేయండి మాస్టారు. ముందున్న డ్రాయింగ్ రూములోకి ఆహ్వానించాడు భాస్కరం. అడుగులో అడుగు వేస్తూ లోనికి ప్రవేశించారు. అతను చూపిన సోఫాలో ఆసీనులయ్యారు. ఆ గదిని పరీక్షగా పరిశీలించడం మొదలుపెట్టారు. ఆధునికమైన ఖరీదైన ఫర్నిచర్, గోడలకి తైలవర్ణ చిత్రపటాలు అందంగా అలంకరించబడి ఉన్నాయి. చల్లటి గాలి తగులుతూ ఉంటే అటు ఇటు చూశారు. Air cooler. Bhaskaram ఎంతటి వాడయ్యాడు! తెలివైన విద్యార్థిగానే తనకు తెలుసు. ఇప్పుడు సుశిక్షితుడైన పెద్ద అధికారి. తన దగ్గర చదువుకున్న విద్యార్థుల్లో ఎంతో మంది డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు అయ్యారు. అప్పుడప్పుడు తటస్థపడుతూ ఉంటారు. నమస్కరించి కుశల ప్రశ్నలు వేసి తమ దారిన పోతారే తప్ప ఆప్యాయంగా పలకరించి ఇంటికి ఆహ్వానించిన వాడు ఒక్కడు లేడు. కనీసం కాఫీ అయినా ఆఫర్ చేయరు. లోపలికి వెళ్ళిన భాస్కరం తిరిగి వచ్చాడు. 4 ప్లేట్లు తెచ్చి మాస్టారికి ఎదురుగా టీపాయ్ మీద ఉంచాడు. బిస్కెట్లు, స్వీట్లు, పళ్ళు. మాస్టర్ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే, తీసుకోండి మాస్టారు. ప్లేట్లను మాస్టారు ముందుకు తోశాడు భాస్కరం. నా వయసు 65 దాటింది బాబు, తిని జీర్ణించుకునే శక్తి లేదు. ఆనందంతో మాస్టారికి మాటలు తడబడ్డాయి. బిస్కెట్లు, యాపిల్స్ జీర్ణం కాకపోవు మాస్టారు, నా తృప్తి కోసం తీసుకోండి ప్లీజ్. అతనంతగా బతిమాలుతూ ఉంటే కాదనలేకపోయారు. బిస్కెట్ తింటూ ఉంటే 6 ఏళ్ల అబ్బాయి వచ్చి మాస్టారికి ఎదురుగా నిలబడి శాల్యూట్ చేస్తూ గుడ్ మార్నింగ్ సార్ అన్నాడు విధేయతగా. దీర్ఘాయుష్మాన్ భవ. నీ పేరేంటి బాబూ అడిగారు. ఐఎమ్ రమేష్ చెప్పాడు. మా రెండో అబ్బాయి రమేష్, సెకండ్ స్టాండర్డ్ చెప్పాడు భాస్కరం. ఎంతమంది పిల్లలు? ముగ్గురు సార్. అమ్మాయి సువర్చల ప్రీ మెట్రిక్, పెద్దబ్బాయి 8th, వీడు ఆఖరివాడు చెప్పాడు. చాలా సంతోషం బాబూ సంబరపడ్డారు. హార్లిక్స్ అందిస్తూ అడిగాడు భాస్కరం, ఎక్కడుంటున్నారు మాస్టారు? లలితానగర్ 2వ వీధి, డాక్టర్ రామారావు గారి ఇంటికి ఎదురుగా. మాస్టర్ హార్లిక్స్ తాగుతూ ఉంటే వారి మొహంలోకి చూస్తూ ఉండిపోయాడు. ఎన్నో సందేహాలు, ఎన్నో ప్రశ్నలు అడగాలి, తెలుసుకోవాలి. మాస్టారు ఖాళీ కప్పుని టీపాయ్ మీద ఉంచారు. వేరే గ్లాసులో ఉన్న నీటిని చేతిలో పోసుకుని మూతి తుడుచుకున్నారు. మరల మాట్లాడడం మొదలుపెట్టాడు భాస్కరం. జనకుడు, ఉపనేత, ఉపాధ్యాయుడు, అన్నత్రాత, భయత్రాత వీరే కదా పంచపితలు.
మీరు నాకు పితృ సమానులు. మీ శిక్షణ వలనే నేను ఇంతటి వాడినయ్యాను. నా అభివృద్ధికి ప్రధాన కారకులు మీరే మాస్టారు. మిమ్మల్ని నా గురువుగారిగా చెప్పుకుందుకు నాకు ఎంతో గర్వంగా ఉంది. ఈ జన్మలో మరలా మిమ్మల్ని కలుసుకునే భాగ్యం లభిస్తుందని అనుకోలేదు మాస్టారు. నన్ను మనసారా దీవించండి. లేచి పాదాభివందనం చేశాడు. మాస్టారి కనుల నిండా ఆనంద బాష్పాలు జలజల రాలేయి. శిష్యుని ఆప్యాయంగా లేవనెత్తారు. అంతటి మాటలనకు బాబు, నా మీదున్న అభిమానం కొద్దీ అలా అంటున్నావు. నీ అభివృద్ధికి నీవు అనుకున్నంత కారకుడిని కాదు. ఒక ఉపాధ్యాయునిగా నా కర్తవ్యాన్ని నెరవేర్చుకున్నా. ఇందులో నా గొప్పతనం ఏమీ లేదు. కష్టపడి చదువుకుని ప్రయోజకుడు అయ్యావు. నిన్ను నా శిష్యుడని చెప్పుకునేందుకు నేను చాలా గర్వపడతాను. అత్యంత ప్రతిభావంతులకు గుర్తింపు రాక మానదు. అగ్రస్థానం లభించి తీరుతుంది. తనయుడు ప్రయోజకుడైతే తండ్రి సంతోషిస్తాడు. ఇది అందరికీ తెలిసిందే. తన విద్యార్థి కలెక్టర్, ఇంజనీరు, డాక్టర్ అయ్యాడు అని తెలుసుకున్న తర్వాత అధ్యాపకుడు ఎంత గర్వపడతాడో ఎంతమందికి తెలుసు? మాస్టర్ మొహంలో 1000 మతాబులు వెలిగాయి. నాకు ఉద్యోగం రాగానే మొట్టమొదటి మీకే లెటర్ రాశాను మాస్టారు. కానీ దురదృష్టం మీరు ఆ ఊరు వదిలి వెళ్ళిపోయారని, ఎక్కడ ఉంటుంది తెలియదని రాయబడి లెటర్ నాకే తిరిగి వచ్చింది. ఆనాడు ఎంత వ్యధ చెందానో ఆ భగవంతునికే తెలుసు. మిమ్మల్ని తిరిగి కలిసే భాగ్యం లభిస్తుందని అనుకోలేదు. నాకు సంతోషంగా ఉంది బాబు. మీ పెద్దబ్బాయి రామం ఎక్కడుంటున్నాడు? ఏం చేస్తున్నాడు? ఉమాపద్మలు వివాహాలు అయ్యే ఉంటాయి. ఎక్కడుంటున్నారు? ఆఖరబ్బాయి శంకరం. మాస్టారి మొహం జేవురించడంతో ఆగిపోయాడు భాస్కరం. మాస్టారు చెప్పిన విషయాలు విని నిర్ఘాంతపోయాడు. మాస్టారి పరిస్థితిని అంచనా వేసుకున్నాడు. ఏ విధంగా తాను సహాయపడగలనో తర్వాత ఆలోచించవచ్చు అనుకున్నాడు. అంతలో తన అర్ధాంగి అనురాధ రావడంతో అటువైపు తిరిగి పరిచయం చేశాడు. నా భార్య అనురాధ. ముకుళిత హస్తాలతో వినయంగా మాస్టారికి నమస్కరించింది అనురాధ. దీర్ఘసుమంగళీ భవ, ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు దీవించారు. మీ గురించి తలవని రోజు లేదు మాస్టారు. ఎప్పుడూ మీ గురించి, మీ అబ్బాయి రామం గురించి మా వారు చెబుతూ ఉంటారు. ఫలానా మాస్టారి వద్ద చదువుకున్నానని గర్వంగా అందరితోనూ చెప్పుకుంటారు. ఒక్క క్షణం శివరామయ్య గారు ఇహలోక బంధాలన్నింటినీ తెంచుకున్నారు. ఆనందలోకంలో విహరించారు. రేపు ఆదివారం మధ్యాహ్నం వస్తాం మాస్టారు. అమ్మగారిని చూసి చాలా కాలం అయ్యింది. చాలా సంతోషం బాబు, నిన్ను చూసి ఆమె మరీ సంబరపడుతుంది అంటూ లేచి నిలబడ్డారు. నా కారులో డ్రాప్ చేస్తా మాస్టారు. లేచి నిలబడ్డాడు. భాస్కరాన్ని అకస్మాత్తుగా తన ఇంటికి తీసుకువెళ్లడం ఇష్టం లేకపోయింది మాస్టార్కి. లేదు బాబు, దారిలో కొంత పనుంది, చూసుకుని వెళ్తా. మా ఇల్లు ఇక్కడికి పెద్ద దూరంలో లేదు, తప్పించుకున్నారు మాస్టారు.
ఆదివారం మధ్యాహ్నం 3 గంటలకల్లా ఇంటిని శుభ్రంగా దిద్దింది మాస్టారి భార్య అన్నపూర్ణ. చినిగిన బట్టలు, మాసిన గుడ్డలు అన్నీ కనిపించకుండా జాగ్రత్త పడింది. మంచం మీద ఉన్న పరుపు చిరుగులన్నింటినీ జాగ్రత్తగా కుట్టింది. ఉన్న ఒక్క దుప్పటిని పక్కవేసింది. సరిగ్గా 4 గంటలయ్యేసరికి ఆ ఇంటి ముందు వీధిలో కారు ఆగింది. ఎదురు వెళ్లి వారిని లోనికి తోడుకుని వచ్చారు మాస్టారు. నేల మీద వేసి ఉంచిన చాప మీద ఆసీనులయ్యారు అనురాధ పిల్లలు. ఉన్న ఒక కుర్చీ మాస్టారిలాగే చరమదశకు చేరుకుంది. కూర్చుంటే విరిగిపోతుందేమో అన్నట్టుగా ఉంది. పక్కింటికి వెళ్లి గాద్రేజ్ కుర్చీ తెచ్చాడు శంకరం. అప్పటికే మాస్టారు పక్కన మంచం మీద కూర్చున్నాడు భాస్కరం. అలా కుర్చీ మీద కూర్చో బాబూ, తనయుడు వేసిన కుర్చీ చూపించారు మాస్టారు. వద్దు మాస్టారు, మీ సరసన కూర్చుంటేనే నాకు ఆనందం. నేనెప్పటికీ మీ శిష్యుడినే, మీ అబ్బాయి లాంటి వాణ్ణి. అర్థం లేని ఔన్నత్యాన్ని, ఆధిక్యతను ఆపాదించకండి. అవి మనుషుల్నే కాదు, మనసుల్ని కూడా దూరం చేస్తాయి. నా భార్య పిల్లల్ని మీకు చూపించాలని తీసుకుని వచ్చా. మొన్న మీరు వచ్చినప్పుడు వీరంతా లేరు. ఈమె సువర్చల ప్రీమెట్రిక్, వీడు ప్రతాప్ కుమార్ 8వ స్టాండర్డ్, ఆఖరివాడు రమేష్ 2nd standard. ఈమె అర్ధాంగి అనురాధ. అందర్నీ పరిచయం చేశాడు. అంతా లేచి నిలబడి మాస్టారుకి నమస్కరించారు. కూడా తెచ్చిన బట్టల ప్యాకెట్ తీసి భర్తకు అందించింది అనురాధ. ఆ వృద్ధ దంపతులకు నూతన వస్త్రాలు అందించారు భార్యాభర్తలు. ఇరువురు ఆ తర్వాత పాదాభివందనం చేశారు. అవ్యక్తానుభూతిని పొందారు మాస్టారు. ఆ సంఘటన వారి జీవితంలో మరువలేనిది, మరపురానిది. నేత్రాలు సజల పూరితాలు కావడంతో దృష్టి ఆనలేదు. గుడ్డివానిలా తడువుకుంటూ భాస్కరం భుజాన్ని పట్టుకుని లేవనెత్తారు. మా పిల్లల భవిష్యత్తును కూడా మీ చేతుల్లో ఉంచాలన్న అభిలాష మాస్టారు. దయచేసి నా కోరికను మన్నించండి. నా మీద ఉన్న నమ్మకానికి, గౌరవానికి కృతజ్ఞుణ్ణి బాబు. నా శారీరక పరిస్థితి చూస్తున్నావుగా, 4 అడుగులు వేయలేను. ఊరికినే ఉండలేక పక్క వీధిలో ఇద్దరికి ట్యూషన్లు చెబుతున్నా. అది కూడా నా శక్తికి మించినదిగానే తోస్తోంది అని తన అశక్తతను తెలియచేశారు. లేదు మామయ్య గారు, వీరే మీ పెద్దబ్బాయి అనుకోండి. మీ మనవల్ని ప్రతిరోజు సాయంత్రం మీ ఇంటికి పంపిస్తాం. దయచేసి కాదనకండి. అనురాధ కూడా బ్రతిమలాడడంతో కాదనలేకపోయారు మాస్టారు. కాఫీ టిఫిన్ అందించింది అన్నపూర్ణ. వారు వెళుతుంటే వెనకనే కారు దగ్గరికి వెళ్లారు తండ్రి కొడుకులిద్దరూ. గుమ్మం మెట్ల వరకు వెళ్లి వెనుతిరిగింది అన్నపూర్ణ. గదిలోకి వెళ్లి చీరని జాగ్రత్తగా పరిశీలించింది. ఖరీదైన చీరే, 100 రూపాయలకు పైగానే ఉంటుంది. నా జీవితంలో ఇంత ఖరీదైనది కట్టలేదు. అయినా ఇంత పెద్ద చీర నాకెందుకు? 100 రూపాయలు కూడబెట్టి చిన్న కూతుర్ని అల్లుణ్ణి పండక్కి పిలిచి వాళ్ళకిస్తే బాగుంటుంది అనుకుంది. అప్పుడే గదిలోకి ప్రవేశించిన మాస్టర్ చీరను చూసి మురిసిపోతున్న భార్యను చూసి సంబరపడ్డారు. చీర బాగుందా అడిగారు గర్వంగా. అంతకన్నా బాగుంది మీ పంచలి చాపు, 70-80 రూపాయలుంటుంది అంటూ చాపు మడత విప్పింది. ఆ మడతలోంచి ఒక చిన్న కవర్ కింద పడింది. అంతా ఆశ్చర్యంగా చూశారు. కవర్ తీసి భర్తకు అందించింది. ఆతృతగా కవరు విప్పారు మాస్టారు. 500 రూపాయలు, ఒక చిన్న చీటీ. దయచేసి ఈ గురుదక్షిణను స్వీకరించండి భాస్కరం అని ఉంది. ముగ్గురు సంభ్రమాశ్చర్యాలలో మునిగిపోయారు. నిశ్శబ్దం ఆవరించింది. భాస్కరం యోగ్యుడు అప్రయత్నంగా మాస్టారు నోటి వెంట వెలువడ్డాయి.
నెల రోజులు గడిచాయి. భాస్కరం పిల్లలు ప్రతిరోజు సాయంత్రం వచ్చి పాఠాలు చెప్పించుకుని వెళ్తున్నారు ప్రత్యేక రిక్షాలో. ఆ రోజు ట్యూషన్కి రాగానే మాస్టారికి డబ్బు అందించాడు పెద్ద అబ్బాయి ప్రతాప్. నాన్నగారు ట్యూషన్ ఫీజు ఇచ్చారు అన్నాడు. 150 రూపాయలు. ముగ్గురు పిల్లలకి 150 రూపాయలా? ఆశ్చర్యంగా ప్రతాప్ను చూశారు. నాన్నగారు ఇవ్వమన్నారండి, ఏమైనా చెప్పమన్నారా అడిగాడు ప్రతాప్. సంతోషించానని చెప్పు అన్నారు. తమను ఏదో విధంగా ఆదుకోవడానికి తన పిల్లలను తన దగ్గర ట్యూషన్ కోసం పంపుతున్నాడని గ్రహించారు. పిల్లలు తండ్రిలా స్వతహాగా తెలివైన వాళ్ళు. ట్యూషన్ అవసరం అంతగా లేదు. మరో 6 నెలలు గడిచాయి. ఏమండి, మన భాస్కరం కంపెనీలో గుమస్తా ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయట. శంకరం కూడా దరఖాస్తు పెట్టాడు. ఎల్లుండి ఇంటర్వ్యూట. మీరు ఒకసారి వెళ్ళి భాస్కర్తో మాట్లాడండి. ఆ రాత్రి ఇడ్లీ పెడుతూ భర్తతో అంది అన్నపూర్ణ. అవును నాన్నగారు, టైపిస్ట్ కమ్ క్లార్క్ 3 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. అందరూ అప్లై చేస్తుంటే నేను చేశా 6 నెలల క్రితం. ఎల్లుండి ఇంటర్వ్యూ కార్డులు కూడా పంపారు. అతను తలుచుకుంటే తిరుగులేదు. మీరు ఒకసారి వెళ్ళి చెప్పండి చెప్పాడు శంకరం. మాస్టారు మౌనం వహించడంతో ఆ తల్లి కొడుకులు ఆశ్చర్యపోయారు. భర్త ప్రవర్తనకు చికాకు పడింది అన్నపూర్ణ. వినరా అడిగింది. ఆ అన్నాడు పరధ్యానంగా. అయితే మేమిద్దరం చెప్పింది గాలికి ఎగిరిపోయిందన్నమాట. భాస్కరం కంపెనీలో ఎల్లుండి గుమస్తా ఉద్యోగానికి ఇంటర్వ్యూలుట. మన శంకరం కూడా వెళ్తున్నాడు. భాస్కరంతో ఒకసారి మాట్లాడరండి. మరలా వివరంగా చెప్పింది. రికమెండేషనా? భార్య మొహంలోకి చూస్తూ అడిగారు. తనయునికి ఉద్యోగం కోసం తండ్రి తాపత్రయపడ్డంలో తప్పు లేదండి. అది రికమెండేషన్ ఎలా అవుతుంది? ప్రయత్నం కానీ. విసుగు పుట్టింది అన్నపూర్ణకి. టైపిస్ట్ ఉద్యోగమా, క్లార్క్ ఉద్యోగమా? అబ్బాయిని అడిగారు మాస్టారు. టైపిస్ట్ కమ్ క్లార్క్ నాన్నగారు. టైప్ రైటింగ్ పరీక్ష పాస్ అయిన వారికి అధిక ప్రాధాన్యత ఇవ్వబడుతుందట చెప్పాడు శంకరం. మన వాడి టైప్ రైటింగ్ పరీక్ష ఫలితాలు ఇంకా రాలేదుగా నసిగారు మాస్టారు. అయినా క్రితంసారి టైప్ పాస్ అవ్వని వాడిని కూడా అపాయింట్మెంట్ చేసుకున్నారట చెప్పాడు శంకరం. ఇదేం గవర్నమెంట్ ఉద్యోగం అటండి, రూల్స్ అవి ఉండడానికి. ఇచ్చేవాడు మనవాడే కాబట్టి అలాంటి ఆంక్షలు ఏవి అడ్డు రావు. రేపు ఉదయమే వెళ్ళి ఒకసారి చెప్పి రండి. 900 జీతం ఉంటుంది, ఆలస్యం చేయకండి తొందర చేసింది అన్నపూర్ణ. ధారాపుత్రుడు ఇద్దరూ పట్టుబడుతుంటే ఇష్టం లేకపోయినా కాదనలేకపోయారు మాస్టారు. భర్త డ్రెస్ వేసుకుంటుంటే అడిగింది అనురాధ, మీ కంపెనీలో ఈరోజు ఇంటర్వ్యూలు ఉన్నాయట? అవును అన్నాడు. మాస్టర్ గారి అబ్బాయి శంకరం కూడా వస్తున్నాడు, జ్ఞాపకం ఉంచుకోండి హెచ్చరించింది. అవును, అప్లికేషన్ చూశా. చూద్దాం కాదు, ఉద్యోగం ఇవ్వాలి.
కానీ మన వాడు టైప్ పాస్ కాలేదు. అయితే వీలు పడదా? అదేం కుదరదు. టైప్ పరీక్షకు వెళ్ళాడు. ఈ నెలలోనూ వచ్చే నెలలో రిజల్ట్స్ వస్తాయి. మాస్టర్ కుటుంబానికి సాయపడాలన్నారు, మర్చిపోయారా? మరోసారి హెచ్చరించింది. నీవింతగా చెప్పాల్సిన అవసరం లేదను. 3 ఖాళీలున్నాయి. ఒకటి మన శంకరానికి ఎలాగో ఇవ్వదలిచాను. తన నిర్ణయాన్ని తెలియచేశాడు భాస్కరం. సంతృప్తి చెందింది అనురాధ. అంతలోనే గేటు శబ్దం అవగానే అటువైపు చూశారు దంపతులిద్దరూ. అంత ఎండలోనూ గొడుగు వేసుకుని అడుగులో అడుగు వేసుకుంటూ వస్తున్న మాస్టర్ కనిపించారు. తన డ్రాయింగ్ రూంలోకి ఆహ్వానించాడు భాస్కరం. శంకరం గురించి చెప్పడానికే వచ్చారని గ్రహించాడు. మాస్టర్ సోఫాలో కూర్చున్నాక తన ఎదురుగా మరో సోఫాలో కూర్చున్నాడు భాస్కరం. ఈరోజు ఇంటర్వ్యూటా? కదిపారు మాస్టారు. అవును మాస్టారు, మన శంకరం కూడా ఉన్నాడు. ఈ విషయం జ్ఞాపకం చేయడం కోసం శ్రమ తీసుకుని ఇంత ఎండలో వచ్చారు. మీకు సహాయపడడమే నా లక్ష్యం, తన నిర్ణయం చెప్పాడు భాస్కరం. మన శంకరం అదృష్టవంతుడు మామయ్య గారు, ఉద్యోగస్తుడు కాబోతున్నాడు. హార్లిక్స్తో గదిలో ప్రవేశిస్తూ తన ఆనందాన్ని వ్యక్తం చేసింది అనురాధ. చాలా సంతోషం, కానీ ఒక విజ్ఞప్తి చేయాలని వచ్చాను అన్నాడు హార్లిక్స్ అందుకుంటూ. మాస్టారు హార్లిక్స్ తాగుతూ ఉంటే ఏ విధమైన విజ్ఞప్తి చేస్తారు? పెద్ద ఉద్యోగం కావాలంటారా? ఎక్కువ జీతం వచ్చేలా చూడమంటారా అనే ఆలోచనలో పడ్డాడు భాస్కరం. మాస్టర్ అందించిన ఖాళీ కప్పును తీసుకువెళ్ళింది అనురాధ. చెప్పండి మాస్టారు, ముందుకు వంగి ఆసక్తిగా ఆతృతగా అడిగాడు భాస్కరం. భాస్కరం, నీది బాధ్యతతో కూడుకున్న ఉద్యోగం. పెద్ద పేరు ప్రతిష్టలు గడిచిన కంపెనీకి అధికారివి. నీ మీద ఉన్న విశ్వాసంతో ఆ కంపెనీని నీ చేతుల్లో ఉంచింది మీ యాజమాన్యం. దాని పురోభివృద్ధి, ఆపై దేశ ప్రగతి నీ చేతుల్లో ఉన్నాయి. అన్ని విధాలా అర్హులైన అత్యంత ప్రతిభావంతుడికే అగ్రస్థానం లభించేటట్టు చూడాల్సిన బాధ్యత నీది. తన ప్రజ్ఞ, విద్వత్తు, పరిజ్ఞానం, నిపుణత రాణించే అవకాశం దొరక్కపోతే ఆ అభ్యర్థులు నిరాశాపూరితులవుతారు. అయోగ్యునికి అక్రమంగా అవకాశం ఇస్తే అర్హులైన వారికి అన్యాయం చేసినట్టే లెక్క. తనయునికి ఉద్యోగం కోసం తండ్రి తాపత్రయపడడం అతి సహజం. కానీ సిఫార్సులకు ఒత్తిడికి తల ఒగ్గకూడదు. యోగ్యులైన తమ అభ్యర్థులను ఆవలకు నెట్టి నా కొడుక్కి ఉద్యోగం ఇవ్వమని అర్థించడానికి రాలేదు నేను. అయోగ్యునికి అక్రమంగా అవకాశం ఇచ్చాడు అన్న అపఖ్యాతి రాకుండా చూసుకో. అవకాశం ఉంటే వాడి అర్హతకు తగిన ఉద్యోగం ఏదైనా వచ్చేలా చూడమని కోరడానికి మాత్రమే వచ్చాను. మాస్టారు తన కర్తవ్యాన్ని జ్ఞప్తికి తెస్తూ ఉంటే అవాక్కయ్యాడు భాస్కరం. ఆనాడు తాను కాలేజీలో జాయిన్ అయ్యే ముందు మాస్టారు అన్న మాటలు మరలా జ్ఞప్తికొచ్చాయి. ప్రతిభకు ప్రజ్ఞకు ఎప్పుడూ గుర్తింపు ఉంటుంది బాబు. ప్రజ్ఞావంతుడు ఎవరూ కాదు పొమ్మనరు. అందుకు వారి అంతరాత్మ అంగీకరించదు కూడా. అప్పుడు ఇప్పుడు మాస్టారిది ఒకటే మాట. ఇంజనీరింగ్ చదివేటప్పుడు తాను అగ్రకులస్తుడైన స్కాలర్షిప్లు, మెరిట్ సర్టిఫికేట్స్ లభిస్తూ ఉండేవి. మాస్టారి మాటలు సువర్ణాక్షరాలు. తానెప్పుడూ మరవలేడు.
ఎరా, ఇంటర్వ్యూ అయిందా? ఉద్యోగంలో ఎప్పుడు జాయిన్ అవ్వమన్నారు? సాయంత్రం ఇంటికి వచ్చిన కొడుకుని ఆతృతగా అడిగింది అన్నపూర్ణ. జవాబు కోసం తనయుని వైపు ఆసక్తిగా చూశారు మాస్టారు. ఎల్లుండి జాయిన్ అవ్వమన్నారమ్మా. పాత కుర్చీలో అతి జాగ్రత్తగా కూర్చుంటూ పొడిగా సమాధానమిచ్చాడు శంకరం. ఉద్యోగం లభించినందుకు ఎంతో ఆనందంగా ఉండాల్సిన వాడు అలా నిరుత్సాహంగా ఉండడం చూసి ఆశ్చర్యపోయింది అన్నపూర్ణ. ఏంట్రా, జీతం 900 ఉంటుందా? ఆమెలో ఆతృత తగ్గలేదు. ఏదో జరిగి ఉంటుందని గ్రహించారు మాస్టారు. లేదమ్మా, గుమాస్తా ఉద్యోగం ఇవ్వలేదు, సూపర్వైజరట. అక్కడ వర్కర్స్ని అజమాయిషీ చేయడం, 500 ఇస్తారట చెప్పాడు శంకరం. అంటే పెద్ద కూలి అన్నమాట. చీదరింపుగా భర్త వైపు చూసింది. మీ శిష్యుడని ఆదరించి ఆదుకుంటాడని ఆశపడ్డాను. ఇదా ఉద్యోగం మీ సిఫార్సుని లక్ష్య పెట్టలేదన్నమాట ఎత్తి పొడిచింది భర్తని. నేనేమీ ఆశపడలేదు అన్నపూర్ణ. ఆశ పెట్టుకున్న వారికే నిరాశ ఎదురయ్యే ప్రమాదం ఉంది. జాకెట్ గుడ్డ తీసుకుని వెళ్ళి పరికిణి కుట్టమంటే టైలర్కి సాధ్యం అవుతుందా చెప్పు? టైపు పరీక్ష కూడా పాస్ అయి ఉన్న గ్రాడ్యుయేట్స్కి ఉద్యోగం ఇస్తామన్నారు. మనవాడింకా టైపు పరీక్ష పాస్ కాలేదు. ఉద్యోగం రమ్మంటే ఎలా వస్తుంది? నచ్చ చెప్పబోయాడు. అవునమ్మా, టైపు పరీక్ష ఫలితాలు రాగానే క్లర్క్ ఉద్యోగం ఇస్తానని హామీ ఇచ్చారు చెప్పాడు శంకరం. మరో 2 నెలల్లో టైపు రిజల్ట్స్ వస్తాయి. అప్పుడు నీ కొడుకు ప్రమోషన్ వస్తుందిలే సమాధానపరిచారు మాస్టారు. సంతృప్తిని ప్రకటించింది అన్నపూర్ణ. మీరింతవరకు కర్తవ్యం కథ విన్నారు. రచన కీర్తిశేషులు బెహరా వెంకట సుబ్బారావు, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ 1984 సంవత్సరం జూన్ నెల విజయ మాసపత్రికలో ప్రచురితమైంది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.